ఇవన్నీ tiles two and half five and half size అండి టైల్ సైజు. ఆ టైల్కి బ్యాక్ సైడ్ ఏమో ఎడుసు గమ్ము అప్లై చేస్తున్నామండి. అప్లై చేసి ఆ వెట్ట ఫ్లోరింగ్ మీద అంటే పదును ఫ్లోరింగ్ మీద కొద్దిగా వండేసి ఈ సీట్కి అప్లై చేస్తాం కదా, ఎడుసు ఎడుసును కూడా అప్లై చేసి యూజ్ చేస్తామన్నమాట.
ఉండేనా బాగా
బటరింగ్ అయిపోయింది కదా, మీరు సరే అది ఎలా పని గొడ్డలతో పని లేదు, అది ఎక్కించండి మీరు, పర్లేదు. ఇవి ఇవి చూ ఇవి చూడండి, ఇవి ఇవి ఎలక్ట్రికల్ గ్రిప్ గ్రిప్పర్ తాలూకా హ్యాండిల్స్ అండి. ఇవి ఇవి ఎలక్ట్రికల్ అన్నమాట. మరి పంపింగ్ చేస్తారు చేతితోటి, అది కుర్రలో సెట్ చేసి చూపిస్తారు చూడండి ఒకసారి. అవండి, అలా టచ్ చేయగానే అది ఆటోమేటిక్గా ఆన్ అయిపోద్ది. ఓకే, సీట్ పట్టుకుని పదండి. అవునండి, అక్కడ ఫ్లోరింగ్ మీద వండేస్తున్నారు కుర్రోడు.
మీరు రావరా
ఖర్చు పెట్టి మేము ఖర్చు పెట్టి. ఓకే సీనన్నా, బయటకు రావాలి, బయటకు రావాలా.
ఆధిపతి ఇస్తారు.
నీ చేతి ఉందా అదే?
అలాగా ఫ్లోరింగ్ మీద ఖర్చు పెట్టేసి ఇలాగా
బాగుంది.
గట్టిగా గట్టిగా నోరుకుందా?
టైల్కి బ్యాక్ సైడు అపాక్సీ సారీ ఎడుసు గమ్ అప్లై చేస్తే మనం ఈ పదును ఫ్లోరింగ్ మీద సీటు వైబ్రేట్ చేసేస్తాం కదా, బాండింగ్ మాత్రం చక్కగా ఉంటుందండి.
అంటే అలా కాయలేకపోతాడా?
సాయం చేసుకోండి, ఒకరికొకరు సాయం చేసుకోండి.
గిన్నె గిన్నె
అంతే రమేష్ కుమార్గా.
ఓకే, తిరగాలి. ఆయ్ పడక తప్పని తినగత్తారట.
ఇటు దిగాలి
ఓకేనా? సీట్ సెట్ అయిందా? వెంటనే వైబ్రేట్ చేసేయండి.
ఇప్పుడు తీయండి.
మీరు అటు వెళ్ళిపోండి.
మీరు షార్ట్ లేకండి వీడియోకి.
ఎందుకంటే ఇక్కడ ఫేస్ సరిగ్గా కనపడదు.
ఇది ఇది టైల్ వైబ్రేట్ మిషన్ అండి, పెద్దది. ఇది చాలా పవర్ ఎక్కువ దీనికి. ఎటువంటి స్లాబ్తో పాటు అదురుస్తుంది, స్లాబ్ను కూడా అదిరిస్తుంది అన్నమాట. అంత వైబ్రేట్ చేస్తుంది అంత చక్కన. ఇది ముందు మేము లైట్గా పెడతామండి, ఎక్కువ పెట్టాము. కాకపోతే చిన్నది చూపిస్తాను, చిన్నది అది పెద్దది కదా, అది అక్కడ చూడండి, అది ఉంది కదా, అది జూమ్ చేసి చూపిస్తాను. అందుకే పెడతాను, జూమింగ్ అవ్వట్లేదు. అది చిన్నది అనమాట. ఇప్పుడు చిన్నది పెడతారు కుర్రోడు, చూడండి సరే.
అంతేనా?